సభకు నమస్కారం ఈనాటి ధీరుడు అభివృద్ధి కోసం నిరంతరం పరితపించే వ్యక్తి చిన్న వయసులోనే రాష్ట్ర బాధ్యతలని తన భుజస్కంధాల మీద మోసి జనసేన పార్టీని ఏర్పాటు చేసి కష్టాలలో కష్టాల కడలలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు వెనకబడుతున్న తరుణంలో ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం నా వంతు నేను కర్తవ్యాన్ని అందించాలని ముకుంఠితమైన అధ్యక్షత ముందుకొచ్చి జనసేన పార్టీని ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి పోటీ చేయకుండానే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం బీజేపీకి అనుబంధంగా ఉండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎలక్షన్లో పోటీ చేసి పరాజయం చెందినప్పటికీ కూడా ఆలోచనతో నిర్ణయాలతో ముందుకొచ్చా ఓటమి గెలుపులు కాదు ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం వచ్చామని దుకుంటతమైన దీక్షతో నిలబడ్డ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు ఈరోజు యాభై సంవత్సరాల పూర్తి చేసుకున్న ఒక పవర్ పవర్ కళ్యాణ్ ఒక పవర్ పవన్ కళ్యాణ్ అటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కార్యక్రమంలో భాగంగా సోదరుడు చిన్న వయసులోనే రాజకీయ భావాలని పుణికు పుచ్చుకున్న సిద్ధు నాకు సిద్ధులో భగత్ సింగ్ అందిస్తున్నాడు సమరం కోసం భగత్ సింగ్ ఏదో ఏదైతే యుద్ధం చేశాడో చిన్న వయసులోనే భావాలని పునికిపుచ్చి స్వార్థాన్ని పక్కన పెట్టి ఎంతో కొంత గుర్తింపు కావాలి యువతలో చైతన్యం తీసుకురావాలి యువత కోసం పరితపించాలని సిద్ధు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు నేను సిద్ధుకి చాలా సందర్భాల్లో చెప్పాను భావాలు వేరు జీవితం వేరు నీ జీవిత సాఫల్యంలో నువ్వు విజయం సాధించాలంటే నీ పక్కన డబ్బు ఉండాలి ఈ సమాజంలో నువ్వు రాణించాలంటే భావాలు ఒకటి పోరాటాలు ఒకటే కాదు జీవితంలో వ్యాపారాలు చేయి నీకు ఒక ఫైల్ ఉంది ఏదో ఒక రోజు నీకు ఈ ఈ ప్రజలకు సేవ చేసే భాగ్యం నీకు తగ్గుతుంది తప్పకుండా తప్పకుండా నీకు మంచి రోజులు వస్తాయి కానీ ఇదే జీవితం కాదు దీనితో పాటు నీ కుటుంబం కోసం నీ మీద ఆధారపడ్డ వ్యక్తుల కోసం అదేవిధంగా నీ ఎదుగుదల కోసం పేదవాడి కోసం పరితపించే మనస్తత్వాన్ని పుచ్చుకున్న నీకు నీ జోబి నుండి డబ్బులు ఉన్న రోజున రాజకీయం నీ ఇంటికి వస్తుందని నేను చాలా సందర్భాల్లో కూడా చెప్పడం జరిగింది నిజంగా అబ్బాయిలో భావం ఉంది ఈ ప్రాంత అభివృద్ధి చేయాలని తపనుంది నమ్ముకున్న సిద్ధాంతాన్ని భుజ స్కంధాల మీద మొయ్యాలని ఒక ఆలోచన ఉంది ఒకే సిద్ధాంతం అతనికి తెలిసింది తల్లి తండ్రి గురువు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి ఎన్ని అవమానాలు అయినా ఎంతమంది నాయకులు ఇక్కడికి వచ్చినా ఆ జెండా నెడనే బతుకుతున్నాడు ఆ జెండాలోనే ఉన్నాడు అందుకని మేము కూడా ఆ అబ్బాయి యొక్క క్రమశిక్షణకి మేము కూడా ఫెదయ్యామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం కారణం రాజకీయాలు నడిచే క్రమంలో ఏ పార్టీ లేకపోతే పదవి వస్తుందో ఏ పార్టీ లేకపోతే మొక్కలు వస్తాయో ఏ పార్టీ లేకపోతే వ్యాపారం చేసుకుందాం ఎదురు చూసే రోజుల్లో తను నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఒకే ఒక పార్టీ అది దైవమా పార్టీనా హీరోనా తండ్రిగానా ఒకే ఒక వ్యక్తిని చూసి ఆ వ్యక్తి నీడలో ఆ వ్యక్తి జెండాలోనే నిరంతరం కూడా పరితపిస్తున్నటువంటి సిద్ధుని ప్రత్యేకంగా అభినందిస్తూ అయితే వారికి కూడా సహాయం కూడా ఇస్తూ ఎప్పుడు కూడా ప్రజా జీవితంలో సేవ చేసేటప్పుడు మీద ఆధారపడ్డ వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు వారందరికీ కూడా నువ్వు అండగా ఉండాలి అంటే కొంత సమరం సంపాదన మీద కూడా మోజు పెట్టని చెప్పి తమ్ముడికి తెలియజేస్తూ ఒక గొప్ప నాయకుడు మన దేశానికి రాష్ట్రానికి దొరికాడు ఈ రాష్ట్రం నిలివిలువైపోతున్న రోజుల్లో ప్రతిపక్షాలు నిలివిలువైపోతున్న రోజుల్లో ప్రతిపక్షాల మీద దొంగ కేసులు పెడుతున్న రోజుల్లో రాక్షస పాలన విలయతం చేస్తున్న రోజుల్లో విధ్వంసరమైన పరిపాలన నడుస్తున్న రోజుల్లో నేనున్నాను యువకులారా మన దేశాన్ని మన రాష్ట్రాన్ని కాపాడుకోవచ్చిన బాధ్యత యువతల మీదే ఉందని ముందుకు నడిచిన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మనందరం కూడా పవన్ కళ్యాణ్ గారు పైగా చూసాం మరి ఆయన నిర్జాతీని కూడా చూడాలి ఆయనలో నిబద్ధతను చూడాలి సినిమా ఇండస్ట్రీలో రాజకీయాలకు లంగిపోయినా ఓటమిని అంచుల్లో నిలబడి ప్రజలందరూ తిరస్కరిస్తున్న మొదటి ప్రయత్నంలో విఫలం చెందిన మొక్కలోని ధైర్యంతో ఈ రాష్ట్ర అభ్యున్నతి కోసం రాక్షస పరిపాలన అంతమందించేందుకు నడుము కట్టి ప్రతిపక్ష లీడర్ గా ఈ రాష్ట్రంలో నిలబడ్డ ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ ఒక రకమైన సినిమా మ్యాన్ఏ కనిపించింది కానీ రెండు వేల ఇరవై నాడుకు అతను చూస్తే ఒక నేషనల్ లీడర్ ఒక కనిపించాడు అంత ఉత్తమైన భావాలు ఎక్కడ